హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పుదీనా మామిడికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. మనం పుదీనాలో ఒక మామిడికాయ వేసి చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తిన్నప్పుడు కొద్దిగా పుల్లగా మంచి పుదీనా టేస్ట్తో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనికోసం ఏమేం కావాలో చూద్దాం. ఇక్కడ ఒక మీడియం సైజు మామిడికాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామండి. ఒక 4 టమాటోలు ఇలా కట్ చేసుకున్నాము. ఇది ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా తుంచుకొని తీసుకున్నామండి. ఈ మామిడికాయ పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 2 కట్టల పుదీనాని ఇలా తుంచి తీసుకున్నామండి. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చూద్దాం. దీనికోసం గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు వలిచి పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లి గడ్డని ఈ ఆయిల్లో వేసుకోవాలి, పొట్టు వలిచిన వెల్లుల్లి గడ్డని. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని వేసుకుందాం. పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కనుక కట్ చేసుకున్నామంటే ఈ పచ్చిమిర్చి ఎక్కువగా చిల్లకుండా మంచిగా ఫ్రై అవుతుందండి. ఈ పచ్చిమిర్చిని మంచిగా కలుపుకుంటూ వేగనివ్వాలండి. ఇక్కడ చూసారా, మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చిని ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చి అంతా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇలా వేగిపోతుందండి. ఇప్పుడు మనం పుదీనాని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చిలో నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అండి ఇది. ఒక 2 కట్టల పుదీనా. దీన్ని కూడా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ పచ్చడి చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. కర్రీస్ ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పుదీనా పచ్చడి కనుక చేసుకొని తిన్నారంటే నోటికి రుచి వస్తుందండి. ఇప్పుడు మామిడికాయలు మంచిగా దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లో కంపల్సరీ మామిడికాయని ఇలా పుదీనాలో వేసి ట్రై చేయండి. చూసారా, ఇక్కడ పుదీనా అంతా వేగిపోయిందండి.
ఇలా పుదీనా కూడా అంతా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ మామిడికాయ టమాటా కూడా మంచిగా మగ్గనివ్వాలండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇక్కడ ఒక 4 టీ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాం. 4 టీ స్పూన్స్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి ఈ పచ్చడిలోకి. ఇలా 4 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని మంచిగా ఉడికించుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. చూసారా, ఇలా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మామిడికాయలు టమాటో అంతా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 6 to 7 minutes అలా పడుతుంది. ఇక్కడ చూసారా, మామిడికాయ టమాటో కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి పెట్టుకొని దీన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపు పెట్టుకుంటే మామిడికాయ పుదీనా పచ్చడి రెడీ అండి మనకి. ఇక్కడ పోపు కోసం గ్యాస్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు వలిచి పెట్టుకోవాలి. ఆ వెల్లుల్లి గడ్డని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి కొద్దిగా వేగనివ్వాలి. ఇలా వెల్లుల్లి వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని వేసుకోవాలండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. అంతే, ఇలా సింపుల్గా పోపు పెట్టుకోవాలండి. దీన్ని మంచిగా కలుపుకొని పచ్చడిలోకి వేసుకోవాలండి. ఇలా చాలా సింపుల్గా పోపు పెట్టుకుంటే మనకి పుదీనా మామిడికాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా కంపల్సరీ ఇలా సింపుల్గా ఈజీగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి తింటే, చపాతీలోకి తిన్నా బాగుంటుందండి ఈ పచ్చడి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా పోపుని మంచిగా కలుపుకుంటే మనకి పుదీనా మామిడికాయ పచ్చడి ready. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. See you next video. Take care. Bye bye.